ఇటు టీడీపీ జనసేన నాయకులు కానీ లేదు అంటే వాళ్ళ కార్యకర్తలు కానీ చూసుకున్నట్లయితే వాళ్ళలో ఇంకా చాలా మటుకు జగన్మోహన్ రెడ్డి గారి ఫోబియా, అంటే వైసీపీ ఫోబియా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఫోబియా చాలా గట్టిగా ఉందే చెప్పచ్చు. అంటే బీజేపీ వాళ్ళకి లేదా అంటే బీజేపీ వాళ్ళకి సూపర్ గారు ఉన్నారు, ఆయన అన్ని రక్షిస్తాడు కాబట్టి వాళ్ళు బీజేపీ వాళ్ళు అంత వర్రీ కావట్లేదు. కానీ మనం ఒక్కసారి జరుగుతున్న పరిణామాలు before election, during election, after election 2024 నుంచి ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు లోకేష్ కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదు అంటే అయ్యన్న పాత్రుడు, అటు మనం చెప్పాలంటే రామ్మోహన్ నాయుడు, ఎవరైనా సరే పూర్తిగా అచ్చెన్నాయుడు, అందరూ కూడా ఎప్పుడు కూడా ఎక్కడ మాట్లాడినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేకుండా వాళ్ళు మాట్లాడట్లేదు. అది అమెరికా వచ్చి మాట్లాడినా, ఆస్ట్రేలియా వెళ్ళి మాట్లాడినా, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు లోకేష్ గారు కానీ పూర్తిగా వాళ్ళ మాటల్లో ఖచ్చితంగా ఒక 100 సార్లు అయినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన తీసుకొస్తున్నారు. అంటే this is nothing but only a phobia. వాళ్ళకి 2019 నుంచి 2024 వరకు జరిగినవి అలా వెంటాడుతూనే ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పటికీ కూడా ఎన్ని పొరపాట్లు వచ్చినా సరే బయటికి కొంచెం అప్పుడప్పుడు బయటపడినా ఇప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఉమ్మడిగా ఉండి ప్రయాణం చేస్తుంది అని అంటే that is because of Jaganmohan Reddy garu. So కూటమి ప్రభుత్వం పెద్దలందరూ కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెప్పాల్సిన పరిస్థితే. లేదు అంటే కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూలిపోవాల్సిన పరిస్థితి. ఎందుకోసం అంటే మనం గుర్తు చేసుకుంటున్నట్లయితే బాలకృష్ణ గారు ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఎంత తీవ్రంగా ఉన్నాయంటే దాన్ని కాపాడుకోవడం కోసం చిరంజీవి గారు కొంచెం ఆయన ఒక స్టేట్మెంట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాగే అట్లా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను బాగానే చూశారు అని చెప్పాల్సి వచ్చింది. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏం జరిగిందో ప్రతి ఒక్కరికి తెలుసు డ్యూరింగ్ జగన్మోహన్ రెడ్డి గారి టైము. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికీ కూడా విమర్శించడానికి ఎవ్వరూ సిద్ధంగా లేకపోవడం కారణం 2019 to 2024 experiences for them.
Jaganmohan Reddy మంచోడా చెడ్డోడా అన్నది అది వాళ్ళ విజ్ఞతకే విడిచిపెడదాం. అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి వాళ్ళకి మధ్య చాలా జరిగాయి. కాబట్టి ఈ సందర్భంలో చూసుకుంటే ఈ 2024 ఎలక్షన్స్ తర్వాత పాపం చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఏది మాట్లాడినా ఏ పని చేసినా అటు పోలీస్ వ్యవస్థ చేయొచ్చు, లేకపోతే కలెక్టర్స్ చేయొచ్చు, ఏం చేసినా సరే పూర్తిగా అది చాలా వివాదాస్పదం అవుతుంది. మనం నిన్న కాక మొన్న ఆల్రెడీ విశాఖపట్నం సిఐ సమిట్లో ఎకనామిక్ భాగస్వామ్యంలో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఆదుకోమని చెప్పి ఆర్థికంగా స్టీల్ ప్లాంట్ని ఆదుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాటలు, ఆయన మాటలు ఏంటంటే మీరు 30% 20% ప్రొడక్షన్ తీసుకొస్తూ మీరు డిమాండ్స్ పెడితే ఎట్లా అవుతుంది, మీరు 80% ఉత్పాదకత పెంచాలి అని చెప్పి ఆయన చెప్పారు. లేకపోతే స్టీల్ ప్లాంట్కి గడ్డు సమస్య అని చెప్పారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఎంప్లాయీస్కి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ దిశగా వెళ్తున్నట్లుగా ఒక హింట్ ఇచ్చారని చెప్పి చాలా వార్తలు చక్కర కొట్టాయి. నిజానిజాలు పక్కన పెట్టినట్లయితే నిజంగా ఒక 30 to 40% employees కూడా చంద్రబాబు నాయుడు కలిసిన తర్వాత ఆయన మాటలు విన్నాక నిజంగా ఇది మళ్ళీ ప్రైవేటైజేషన్కి వెళ్తుందా అన్న భయం వాళ్ళు కలిగింది. టీడీపీ జనసేన కూటమి యాక్చువల్గా ప్రైవేటైజేషన్ వైపే ఉన్నాయా లేదు అని అంటే మమ్మల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్న డౌట్స్ వాళ్ళు కలిగించడానికి నిజంగా ఈ వార్తలన్నీ కూడా చాలా ఉపయోగపడ్డాయి. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు పీపీపీ కోసం మాట్లాడారు, మెడికల్ కాలేజెస్ కోసం మాట్లాడారు. అది మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తున్నాము, మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ 5,000 కోట్లు పెట్టినట్లయితే ఈ మెడికల్ కాలేజెస్ పూర్తయ్యి ఆపరేషన్లకు వచ్చేటప్పుడు ఎందుకు వీటిని ప్రైవేటు పరం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పెద్దలు పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, దానికి కూడా అపూర్వ స్పందన రావడం జరిగింది. అట్లాగే ఏ కార్యక్రమం తీసుకున్నా సరే, లిక్కర్ స్కామ్ తీసుకుంటే, లిక్కర్ స్కామ్ ఇది టీడీపీ వాళ్ళు చేస్తున్న తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి బలంగా వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేయటం.
ఒక విధంగా చెప్పాలంటే అది కూడా బూమరాంగ్ అయినట్లే. అది కూడా బూమరాంగ్ అయ్యి ఆటోమేటిక్గా ఏంటంటే 50% టీడీపీ నాయకులు తప్పుంది అని చెప్పి ప్రజలు నమ్మటం, 50% వైసీపీ సమయంలో జరిగింది. సో ఈ లిక్కర్ స్కామ్ అనేది అది ఎప్పుడో స్టార్ట్ అయ్యి అది కొనసాగుతుంది. టీడీపీ హయాంలో కూడా టీడీపీ వాళ్ళు కూడా చేస్తున్నారు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళడం జరిగింది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు మరో మాట చెప్పారు. 2025లో because of the increase threat of diabetics కంప్లీట్గా కార్బో ఫుడ్ తగ్గించాలి, సో ఆహార ధాన్యాలు ఉత్పత్తి తగ్గించాలి అని చెప్పటం. దానికి మరో భాష పెడుతూ వైసీపీ సోషల్ మీడియా లేదంటే వైసీపీ పేపర్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చెప్పారంటే, వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేయకపోతే పూర్తిగా రైతులు నష్టపోతారు, వరి మీదే బతుకుతున్న ఈ రైతుల పరిస్థితి ఏంటి అని చెప్పి వాళ్ళు బలంగా ఒక వాదనని మార్కెట్లోకి తీసుకెళ్లారు, రైతుల్లోకి అది కూడా బలంగానే వెళ్ళింది. అట్లాగే లోకేష్ గారు ఎలక్షన్స్ ముందు నుంచి కూడా ఆయన రెడ్ బుక్ అని చెప్పి ఒకటి చెప్తూ ఉన్నారు. ఆయన ఒక బుక్ కూడా చూపించారు విశాఖపట్నం దగ్గరలో ఒక మీటింగ్ అవుతున్నప్పుడు. అందులో రెడ్ బుక్లో మేము అన్ని నోట్ చేసామని చెప్పారు. ఇప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఆయన ఆ రోజుల్లో రెడ్ బుక్లో ఏం నోట్ చేసుకున్నారో అదే పరిపాలన ఇప్పుడు చేస్తున్నారు. సో వైసీపీ మీద వీళ్ళు బనాయిస్తున్న కేసులు కానీ అరెస్టులు కానీ ఏం చూసుకున్నా సరే this are all nothing but ఒక రివెంజ్ రాజకీయాలకి తెరలేపారు అని చెప్పి ఇది కూడా ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా సరే, పాపం ఆయన ఏం మాట్లాడినా సరే, పెట్టుబడిదారు వ్యవస్థలకు వచ్చేసరికల్లా ఇక్కడ పెట్టుబడిదారి ఈ సమాఖ్యకు వచ్చేసరికల్లా కూడా మనం చూసినట్లయితే ఆదాని డేటా సెంటర్ విషయంలో అది కూడా ఆదాని డేటా సెంటర్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తీసుకొచ్చింది కాదు, అది ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిందే అన్నది కూడా బలంగా వెళ్ళింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏది చూసుకున్నా సరే ఆల్మోస్ట్ అంటే నేను 100% వైసీపీకి సపోర్ట్ చేసి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి కానీ మాట్లాడటం లేదు. నేను చెప్తుందంతా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా సరే దాంట్లో 70% 80% mileage in propaganda and social media డెవలప్మెంట్స్లో YCP పైచేయిగా ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా ఆ రోజులో జరిగిన చర్చలు కానీ ఈరోజు సినిమాల్లో పడిపోయి పూర్తిగా పరిపాలన విడిచిపెట్టేశారు. ఆయనకి ఎప్పుడు ఏది తోస్తే అది ఎమోషనల్గా మాట్లాడతారు తప్ప ఆయన నిజంగా ఆయన పరిపాలన విషయంలోని ఆయనకి ఎటువంటి అనుభవం కానీ, ఎటువంటి కాన్సన్ట్రేషన్ కానీ, కమిట్మెంట్ కానీ లేదు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా మాట్లాడుతుంది. దానికి పకడ్బందీగా జవాబు చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి కానీ, లేదు అని అంటే జనసేన కార్యకర్తల నుంచి కానీ, వాళ్ళ సోషల్ మీడియా నుంచి కానీ ఏమీ లేదు. సో ఈ పరిస్థితులన్నీ చూసుకున్నట్లయితే మనం ఒకటి గమనించాలి. ఒకవైపు నుంచి ఏ కేసులు పెట్టినా ఏమి చేసినా సరే, అంటే అటు వివేకానంద రెడ్డి కేసు కానీ, ఇటు పరకామణి కేసు విషయంలో కానీ అన్నీ ప్రొలాంగింగ్ సిచ్యుయేషన్సే కనిపిస్తున్నాయి తప్ప ఏది కూడా ఏంటంటే ఖచ్చితంగా తెరపడే పరిస్థితి కనిపించట్లేదు. అది కాకుండా ఆ మధ్య మిథున్ రెడ్డి గారిని కూడా నరేంద్ర మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో రిప్రజెంటేషన్ ఇవ్వటం అన్నది ఎన్నో అపోహలకు దారితీస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ కూడా 24 గంటలు కాపాడుతుంది, కాపాడేది ఇకపై కూడా కాపాడబోతున్నది కూడా అటు నరేంద్ర మోడీ గారే అన్న ఒక బలమైన సర్కిల్ ప్రజల్లోకి వెళ్ళింది. నరేంద్ర మోడీ అని అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ కాదట్లేదు, కానీ నరేంద్ర మోడీ గారి మీద ఉన్న అపఖ్యాతి, లేదంటే నరేంద్ర మోడీ గారి మీద ఉన్న అపోహ ఏంటంటే ఆయనకి ఎవరైతే పూర్తిగా నమ్ముకొని అడుగులు మడుగులెత్తి పూర్తిగా ఆయనతో పాటు ఉంటారో వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆపద్ బాంధవుల్లాగా నరేంద్ర మోడీ గారు సహాయం చేస్తూనే ఉంటారు, వాళ్ళ వెంటే ఉంటారు. ఆ కోవకు చెందిందే జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ గారి మధ్య ఉన్న సంబంధం. చంద్రబాబు నాయుడు గారు లోక్సభలో అటు పార్లమెంట్లో కూడా ఒక బలమైన పార్టీగా ఉన్నప్పటికీ కూడా, నరేంద్ర మోడీ గారితో సయోధ్యలో ఉన్నప్పటికీ కూడా, బీజేపీతో సయోధ్యలో ఉన్నప్పటికీ కూడా నరేంద్ర మోడీని is not that much believable, trustable person అన్నది ప్రజల్లో గట్టి అభిప్రాయం. ఆయన మహానేత కాదంటలేదు. ఆయన చేస్తున్న కార్యక్రమాలని చూసినట్లయితే ప్రజలకి ఆయన మీద ఉన్న నమ్మకం తగ్గుతుంది. సో ఈ పరిస్థితుల్లో ఇవన్నీ కూడా ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అని చూసుకున్నట్లయితే, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ, అలాగే వివేకానంద రెడ్డి గారి విషయంలో కానీ, లేదు అంటే ఇటు పరకామణి కేసుల విషయంలో కానీ, లేదు అంటే లిక్కర్ స్కామ్స్ విషయంలో కానీ, లేకపోతే కల్తీ లిక్కర్ విషయంకి వచ్చేసరికి కానీ లేదంటే అభివృద్ధి పనులకు వచ్చేసరికల్లా, లేకపోతే డబ్బు పంపిణీలు ఫ్రీ బీస్కి వచ్చేసరికల్లా ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని, అటువైపు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని బేరీజ్ వేసుకొని ఇంచుమించుగా ప్రస్తుతానికైతే 60% of people in Andhra Pradesh are siding with Jaganmohan Reddy గారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఇవన్నిటికీ కూడా టీడీపీ, జనసేన వచ్చే ఎలక్షన్స్లో, అంటే బీజేపీ నేను ఎందుకు చెప్పలేదంటే 2029లో ఎలా ఉంటుందో మనం చెప్పలేం. ఎందుకంటే బీజేపీ ఎప్పుడు ఏది అవకాశంగా ఉంటే ఆ పని చేస్తారు. ఒకవేళ 2029లో జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా అనుకూలంగా ఉంది అన్న ఫీలింగ్ కానీ కేంద్ర ప్రభుత్వ పెద్దలకు ఉన్నట్లయితే, కేంద్ర రాజకీయ పెద్దలకి అంటే బీజేపీ పెద్దలకు ఉన్నట్లయితే ఖచ్చితంగా మేము ఈసారి న్యూట్రల్గా ఉంటున్నాము, మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాము అని చెప్పి వాళ్ళు పక్కకు వచ్చే అవకాశం కూడా ఉంది. So BJP stands we can't say at this point of time and we have to wait and see till 2029. ఎందుకంటే మనం బీజేపీ కేంద్ర పెద్దల్ని నమ్మే అవకాశం లేదు, అసలు పరిస్థితి కూడా కనిపించట్లేదు. ప్రతి రాష్ట్రంలో కూడా బీజేపీ వాళ్ళు వాళ్ళకి అధికారానికి ఏది బాగుంటే అది చేస్తున్నారు తప్ప ఇది మనం చెయ్యొచ్చు, ఇది నీతి, ఇది నిజాయితీ, ఇది ఒక ప్రిన్సిపల్ రాజకీయం అన్న పద్ధతిలో మనకి ఎక్కడా కూడా బీజేపీ రాజకీయాలు కనిపించట్లేదు. కాబట్టి 2029 ఎలక్షన్స్లో బీజేపీ కూడా టీడీపీతో వెళ్తుందా లేదా అనేది మనం చెప్పలేము. అయితే జనసేనకు వచ్చేసరికల్లా ప్రస్తుతానికైతే మనకి పవన్ కళ్యాణ్ గారు చెప్తుంది వచ్చే 15 సంవత్సరాలు మేము ఉమ్మడి కుటుంబంలోనే ఉంటున్నామని ఆయన చెప్తున్నారు. కాబట్టి అప్పటికి పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఎదురు చూడాల్సిందే. కానీ సిచ్యువేషన్స్ అంతా కూడా వివాదాస్పదంగా మారుతున్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అట్లాగే లోకేష్ గారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నేమ్ని భజన చేయడం మానేసి మాటి మాటికి ఆయన పేరునే ఉచ్చరిస్తూ రాత్రి పగలు వాళ్ళు టైంని స్పెండ్ చేయడం కంటే ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయకపోవడమే వాళ్ళకి ఆరోగ్యకరం అని చెప్పి ఒక వార్త ఆల్రెడీ ఢిల్లీ లెవెల్ నుంచి తాడేపల్లికి వచ్చాయి. అంటే తాడేపల్లి కాదు, ఇటు టీడీపీ కార్యాలయానికి వచ్చింది అని చెప్పి ఒక వార్త కూడా హల్చల్ చేస్తుంది. ఇందులో నిజమెంతో అబద్ధమెంతో మనకు తెలియదు. సో ఈ పరిస్థితుల్లో అందరూ జాగ్రత్తగా రాజకీయ పరిస్థితిని గమనిస్తూ ఉంటే ఇంటర్నల్ సైడ్ ఆఫ్ this ఒక రకమైన అనిశ్చిత మనకు కనిపిస్తుందా అన్న దాని మీద నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you very much. All the best.